నగరంలోని యాభైవ డివిజన్ జయప్రకాష్ కాలనీ, వెంకటేశ్వర కాలనీల్లో కోటి అరవై నాలుగు లక్షల రూపాయల వ్యయంతో జరుగుతున్న అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి భూమి పూజ చేశారు. పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని కార్పొరేటర్ను ఆదేశించారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, స్థానిక కార్పొరేటర్ అంబటి ప్రసాదరావు, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, డివిజన్ అధ్యక్షుడు సురేష్, గంటా రామానాయుడు, దాసరి కరుణాకర్, డిఈ గణపతి తదితరులు పాల్గొన్నారు.
దశాంగులం.
సార్ సార్ ఇటు చూడండి సార్. అమ్మా
తన్నోస్తద్విపరేశం చతుష్పదే. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం. ఓం భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం
వెనక్కి జరగండి అన్నా. Sir sir sir
అయం ముహూర్తః సుముహూర్తో జగాతవేషయం సన్నాస్తద్విపరే ముహూర్తకాలే సూర్యాధీనాం నవాస్యం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం.
sir sir అన్నా పక్కరా అన్నా, మొత్తం వీడియో అంతా నాదే వచ్చేసారు.
తత్థం యారావృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞవదయేకవింగమీనామస్రవస్తమం జ్యేష్ఠరాజం అచతిష్టదశాంగులం పురుష ఏషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో జాయాగుశ్చ పురుషః పాదోస్య విశ్వా భూతాని స్వాగం యారావృణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞ.
యాభై డివిజన్లో దాదాపు రెండున్నర కోట్ల రూపాయల దాకా వర్కులు ఈరోజు ప్రారంభించుకున్నాం. మరి అన్ని యాభై డివిజన్లో దాదాపు కూడా ఏడు కోట్ల వర్కులు చేయడం జరిగింది. మరి అన్ని డెవలప్మెంట్ చేయాలి డెవలప్మెంట్ చేయాలని మాట్లాడతారు వాళ్ళు. చూడండి ఒకసారి వచ్చి మరి కాలనీస్లో వాళ్ళు కనీసం ముట్టుకొని కొట్టుకోగల వాళ్ళ టైంలో కేవలం డబ్బులు రోడ్డు మీద రోడ్డు మరి అక్కడ చర్చ్ సెంటర్లు ఆడ వేసి రంగులు పూసారు తప్ప ఎక్కడ కూడా డెవలప్ చేసలే. శివారు కాలనీలో వాళ్ళు పేదవాళ్ళు ఉన్నటువంటి కాలనీస్లో ఎలా డెవలప్ చేసామో, ఎవరు రోడ్లు వేసారో, ఎవరు పట్టాలు ఇచ్చారో ఒకసారి అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు ఏడు కోట్లు పెట్టి ఈ డివిజన్లో డెవలప్మెంట్ జరిగింది. అలాగే ఇప్పుడు కమ్యూనిటీ హాల్ కూడా ఈరోజు ప్రారంభించుకున్నాను కూడా తెలియజేసుకుంటాను. ఈ శంకుస్థాపన చేయడం జరిగింది.
ఇప్పటి వరకు మా యాభై డివిజన్లో ఇప్పటి వరకు విసిరివేయబడినటువంటి డివిజన్గా ఉన్న గుర్తించబడినటువంటి డివిజన్ని మరి వాసన్న గారి ఆధ్వర్యంలో మరి కొత్త పాలక మండలి వచ్చిన తర్వాత మూడు సంవత్సరాల్లో సుమారు ఏడు కోట్ల రూపాయలు మంజూరు చేయించిన ఘనత వాసన్న గారిదేనని మరి ఈ రోజు గర్వంగా చెప్పుకోవడానికి మేము గర్వపడుతున్నాం. అదేవిధంగా మరి వాటిల్లో సుమారు రెండున్నర కోట్ల రూపాయలు పనులు పూర్తవడం జరిగింది, వాటిని ప్రారంభించుకోవడం జరిగింది. ప్రజలకు అనేకమైన అవసరాలు ఉన్నాయి, ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, మంచినీళ్ళు వసతులు కానీ అవన్నీ కూడాను ఒక్కొక్కటిగా ప్రణాళికాబద్ధంగా రాబోయే రెండు సంవత్సరాల్లో మళ్ళా వాసన్న గారు గెలిచి మంత్రి అయిన తర్వాత ఇంకా అభ్యున్నతికి దోహదపడుతూ దోహదం చేస్తామని.